Hi friends, welcome to my channel. Punjab National Bank నుంచి మనకు ఒక అదిరిపోయే నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. మన సొంత రాష్ట్రంలోనే bank job and scale one officer స్థాయి పోస్టులు అనమాట. దీనికి ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. ఏపీ, తెలంగాణ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. మన స్టేట్లోనే మనకి జాబ్ పొందే అవకాశం కాబట్టి ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు. Salary eighty eight thousand per month అండి. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాం. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే పిఎన్బి ఇండియా డాట్ ఇన్ ఉంది కదా, ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ పైన పబ్లిక్ నోటీసెస్ అనే ఆప్షన్ ఉంది చూడండి, అది క్లిక్ చేయండి. మీకు రైట్ సైడ్లో కొన్ని ఆప్షన్స్ వస్తాయి. ఇక్కడ మనకి రిక్రూట్మెంట్స్ అని కనిపిస్తుంది, అది క్లిక్ చేస్తే మనకి ఏమేమి రిక్రూట్మెంట్కి ఉన్నాయో అన్నీ వస్తాయన్నమాట. ఇక్కడ చూద్దాం, మనకు కావాల్సింది ఏంటి అంటే recruitment for three fifty specialist officers అన్నారు కదా, సో ఇదే అనమాట. పబ్లిష్ డేట్ ఇస్తున్నారు. మీకు డీటెయిల్ Advertisement కోసం ఇది క్లిక్ చేయాలండి. అప్లై చేయడానికి ఇది క్లిక్ చేయాలన్నమాట. ఇక్కడ మీరు ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇదంతా కూడా ఫామ్ ఫిలప్ చేయండి. Photo, signature, details, preview, uploads, payment అన్నీ కూడా ఈ ఫామ్లోనే మీరు ఫిలప్ చేయాల్సి ఉంటుంది. సేవ్ అండ్ నెక్స్ట్ క్లిక్ చేయాలి. తర్వాత మీకు అప్లికేషన్ ఫామ్ వస్తే అప్లికేషన్ ఫామ్ వస్తే అది ఫిలప్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఇలా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మనకి Advertisement కావాలి కాబట్టి నేను ఇది క్లిక్ చేస్తున్నానండి.
నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. పంజాబ్ నేషనల్ బ్యాంక్ మనందరికీ తెలుసు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి పంజాబ్ నేషనల్ బ్యాంక్ వీళ్ళు మనకి నోటిఫికేషన్ ఇస్తున్నారండి. ఇది ఎవరికి అంటే ఇక్కడ చూడండి, online application for following posts, పోస్టులు ఈ విధంగా ఇస్తున్నారు. మనం క్లియర్గా చెక్ చేద్దాము. అండ్ దీనికి ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి అంటే థర్డ్ మార్చ్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందండి. అప్పటి నుండి ట్వంటీ ఫోర్త్ మార్చ్ వరకు అప్లై చేసుకోవచ్చు అనమాట. Tentative date of online test conduct చేస్తారు కదా, ఆ డేట్ ఏప్రిల్ ఆర్ మేలో అని మెన్షన్ చేసేస్తున్నారు. అంటే నెక్స్ట్ మంత్లోనే ఉండొచ్చు అనమాట. సో మీరు ట్వంటీ ఫోర్త్ మార్చ్ వరకు అప్లై చేసుకోవాలి. ఆ వివిధ రకాల పోస్టులు ఏంటో చెక్ చేద్దాము. ఇక్కడ చూడండి, post code, name of the post, officer credit, officer industry, manager I T, senior manager I T, manager data scientist, senior manager data scientist, manager cyber security, senior manager cyber security. ఈ విధంగా వివిధ రకాల పోస్టులు అన్నీ కూడా గ్రేడ్ చూడండి one and one two three స్కేల్లో ఉన్నాయన్నమాట. సో పోస్ట్ని బట్టి ఈ స్కేల్ అనేది డిసైడ్ చేస్తారు. నంబర్ ఆఫ్ వేకెన్సీస్ కూడా చూడండి, ఆఫీసర్ క్రెడిట్లో టూ ఫిఫ్టీ ఎక్కువ దానిలోనే ఉన్నాయి. అండ్ రిమైనింగ్ వాటికి మీరు చెక్ చేసుకోవచ్చు. స్కేల్ ఆఫ్ పే ఎలా ఉంటుందంటే forty eight thousand four eighty rupees basic pay ఉంటుందండి. Eighty five thousand nine twenty వరకు కూడా బేసిక్ పే ఉంటుంది. మీకు టీఏ, డిఏ ఇంకా రిమైనింగ్ అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని మనకి salary per month eighty eight thousand వరకు వస్తుందన్నమాట. సో చాలా మంచి అవకాశం, మంచి శాలరీతో మనకి గవర్నమెంట్ జాబ్ కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. మంచి శాలరీతో, మంచి జీ మంచి పోస్ట్ అండ్ మంచి శాలరీతో ఇస్తున్నారండి. ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇక్కడ చూడండి, వేకెన్సీ డీటెయిల్స్ కేటగిరీ వైజ్గా ఇస్తున్నారు. ఆఫీసర్ క్రెడిట్ స్కేల్ వన్ హోదా అనమాట ఇది. వేకెన్సీస్ టూ ఫిఫ్టీ ఉన్నాయి కదా. S C thirty seven, S T eighteen, O B C sixty seven, E W S twenty five, unreserved one nought three and physically handicapped వాళ్ళకు కూడా ఇచ్చారనమాట. సో అన్ని కేటగిరీస్ వాళ్ళకి ఇస్తున్నారు అండ్ ఏ కేటగిరీ వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. ప్రతి పోస్ట్కి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. టోటల్ నెంబర్ ఆఫ్ పోస్టులు వచ్చేసి మనకి త్రీ ఫిఫ్టీ ఉన్నాయి. ఆ త్రీ ఫిఫ్టీలో ఇలా స్ప్లిట్ చేస్తున్నారు. సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే ఆన్లైన్ రిటన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. తర్వాత దానిలో త్రూ అయిన వాళ్ళకి ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారండి. ఆన్లైన్ రిటన్ ఎగ్జామ్లో మీకు ప్యాటర్న్ ఎలా ఉంటుందంటే part one and part two ఇస్తారు. పార్ట్ వన్లో reasoning twenty five questions, English language twenty five questions, quantitative aptitude fifty questions ఉంటాయి. అండ్ పార్ట్ టూలో ప్రొఫెషనల్ నాలెడ్జ్ అంటే మీకు ఏ సంబంధిత సబ్జెక్ట్లో అనమాట ఫిఫ్టీ క్వశ్చన్స్. ప్రతి క్వశ్చన్కి టూ మార్క్స్ ఇస్తారు. ఇందులో మాత్రం రిమైనింగ్ని ఈచ్ క్వశ్చన్కి ఒక mark. And duration one twenty minutes time ఇస్తారనమాట. ఈ part one and part two pass అయిన వాళ్ళకి మీకు ఇంటర్వ్యూకి కాల్ చేస్తారు. తర్వాత రిక్రూట్ చేసుకుంటారు మిమ్మల్ని. ఎగ్జామినేషన్ సెంటర్స్ చూడండి. ఎగ్జామినేషన్ సెంటర్స్ కూడా మనకి తెలుగు రాష్ట్రాల వాళ్ళకు కూడా ఉన్నాయి కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. ఆంధ్రప్రదేశ్లో విజయవాడ, గుంటూరు, వైజాగ్లో ఇస్తున్నారు. అదేవిధంగా తెలంగాణలో అయితే కనుక హైదరాబాద్లో ఉంటుందంట ఎగ్జామ్. అండ్ పోస్టింగ్ కూడా మనకి ఇక్కడ ఏపీ వాళ్ళకి ఏపీలో, తెలంగాణ వాళ్ళకి తెలంగాణలోనే ఉంటుందండి. మనం ఇది ఎలా అప్లై చేసుకోవాలంటే మనం ఏదైతే వెబ్సైట్ వచ్చామో పిఎన్బి ఇండియా డాట్ ఇన్, స్టార్టింగ్లో నేను లింక్స్ కూడా ఓపెన్ చేసి చూపించాను. ఆ విధంగా మీరు వెళ్ళి రిజిస్టర్ చేసుకొని రీలాగిన్ చేసి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఒకసారి అన్నీ కూడా క్లియర్గా చదువుకొని అప్లై చేయండి, మీకు ఈజీ అయిపోతుంది. అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుంది అంటే S C, S T, P W B D category candidates వాళ్ళకి fifty rupees plus G S T eighteen percent అంటే ఫిఫ్టీ నైన్ రూపీస్ పే చేయాలంట. అండ్ రిమైనింగ్ వాళ్ళందరూ eleven hundred and eighty rupees including taxes. So అవకాశం ఉన్నవాళ్ళు చూడండి, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ క్యాండిడేట్స్కి ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే ఉంది కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోకండి. అవకాశం ఉన్న వాళ్ళందరూ అప్లై చేసుకోండి. ఇది మీరు మీరు అప్లై చేసుకోవడానికి ట్వంటీ ఫోర్త్ వరకు టైం ఉందన్నమాట. ఇలా అప్లికేషన్ ప్రొసీజర్ అంతా క్లియర్గా ఇస్తున్నారండి ఇక్కడ, కాబట్టి చెక్ చేసుకొని అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఎలిజిబిలిటీ క్రైటీరియా అంతా ఈ టేబుల్లో ఇస్తున్నారు, చెక్ చేద్దామండి.
ఆఫీసర్ క్రెడిట్ పోస్ట్కి వచ్చేసి మీకు అంటే స్కేల్ వన్ పోస్టులకి minimum twenty one years age ఉండాలి. మ్యాక్సిమం థర్టీ ఇయర్స్ వరకు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. దీనికి ఏంటి క్వాలిఫికేషన్ కావాలి అంటే చార్టెడ్ అకౌంటెంట్ సిఏ చేసి ఉండాలి, లేదంటే ఐసీడబ్ల్యూఏ చేసిన వాళ్ళైనా, లేదంటే సిఎఫ్ఏ చేసిన వాళ్ళు, అది కూడా లేదు ఎంబీఏ చేసి ఎంబీఏలో మీరు ఫినాన్స్ అనేది చేస్తున్న వాళ్ళు ఎలిజిబుల్ అవుతారండి. అండ్ దీని ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు, ఉంటే మీకు ప్రయారిటీ ఉంటుందన్నమాట. జాబ్ రోల్ కూడా ఏముంటుందో ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. అండ్ ఆఫీసర్ ఇండస్ట్రీ టైప్కి వచ్చేసి మీకు minimum twenty one years, maximum thirty years వరకు అప్లై చేసుకోవచ్చు. దీనికి B E or BTech in civil or electrical or mechanical, textile, mining, chemical production, metallurgy, electronics and electronics and communication, electronics and telecommunication, computer science, information technology, ఈ విధంగా చాలా రకాల ఫీల్డ్స్ ఉన్నాయి బీఈ ఆర్ బీటెక్ చేసిన వాళ్ళు ఇందులో. ఒకవేళ బీటెక్ లేదనుకోండి, మీకు ఎంటెక్ చేసినా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. దీనికి కూడా ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. అండ్ రిమైనింగ్ పోస్టులు కూడా ఇస్తున్నారు. మేనేజర్ IT పోస్టులకి బీఈ బీటెక్ చేసి ఉండాలండి. ఏజ్ లిమిట్ ఇక్కడ చూసుకోండి, twenty five to thirty five ఉండాలి. అండ్ వీటికి మాత్రం మీకు ఎక్స్పీరియన్స్ అనేది కావాలన్నమాట. వీటన్నిటికీ కూడా ఎక్స్పీరియన్స్ కావాలి. ఎక్స్పీరియన్స్ లేనివి స్టార్టింగ్లో ఉన్నాయి, నేను చెప్పాను. ఒకసారి మీరు క్లియర్గా చెక్ చేసుకోండి. మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక మీరు అప్లై చేసుకోండి friends. So interested and eligible candidates ఎవరున్నారో ఛాన్స్ మిస్ చేసుకోకుండా ఇమీడియట్గా అప్లై చేసుకోండి. చాలా మంచి అవకాశం. Bank job officer scale one పోస్టులు అండ్ ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకుండా కూడా మనం అప్లై చేసుకోవచ్చు. కాబట్టి BTech or MTech, M C A, C A చేసిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చండి. ఛాన్స్ మిస్ చేసుకోకండి, చాలా మంచి అవకాశం.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.